సంఘములో పెళ్లి కుమారుడైన యేసుక్రీస్తు పెళ్లి కుమార్తెతో అంటున్నాడు, నీవు సుందరివి, నీవు సుందరివి అని అంటూ ఏమంటున్నాడంటే, నీ కన్నులు గువ్వ కన్నులు అంటున్నాడు. నీ కళ్ళు గువ్వ కళ్ళు. ప్రియులారా, ఒక ఇంటర్నేషనల్ సేవకుడు, ఇంటర్నేషనల్ ప్రసంగికుడు ఒకసారి ఏమన్నాడంటే, నేను యేసుపాదమన్నా ఆయన కూర్చొని మాట్లాడుతూ ఉంటే, అన్న భూలోకంలో యేసు ప్రభు జీవించినప్పుడు ఆయన కన్నులు సింహం వలె ఉన్నాయంట. నేను ఏమబ్బా ఈయన ఇంటర్నేషనల్ సేవకుడు ఏంది ఇట్లా మాట్లాడుతున్నాడు అనుకున్నా కదా. మనం చెప్తే బాగుండదని ఊరికే మనసులో అట్నే పెట్టుకున్నా ప్రియులారా. అన్నలే కదా బాగుండదని. దేవుని కన్నుల పెళ్లి కుమార్తె సంఘం, పెళ్లి కుమార్తె యొక్క కన్ను ఏ విధంగా ఉన్నాయంటే, నీవు సుందరివి, నీ సుందరివి అని అంటూ నీ కన్నులు గువ్వ కన్నులు అంటున్నాడు ప్రియులారా. ఎవరంటున్నాడు? పెళ్లి కుమారుడు అంటున్నాడు. పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె నేత్రములు గువ్వ నేత్రములుగా వర్ణిస్తా ఉన్నాడు. దీనికి ముందు మనము ఒక్కసారి యేసు ప్రభు కళ్ళు ఎలా ఉన్నాయి కదా, సింహంలాగా ఉన్నాయా? చూడండి, దేవుని వాక్యంలో మనం చూస్తాము. పరమగీతము 5వ అధ్యాయము 12వ వచనము. 5వ అధ్యాయము 12వ వచనము. అతని నేత్రములు నదీ తీరములందుండు గువ్వల వలె కనబడుచున్నవి. యేసు ప్రభు కళ్ళు ఎలా ఉన్నాయంట? అతని నేత్రములు గువ్వల వలె కనబడుతున్నవి. కదా పెళ్లి కుమార్తె సంఘము, పెళ్లి కుమార్తె యొక్క కళ్ళు గువ్వ కళ్ళు అయినప్పుడు ప్రియకుమారుడు ప్రియ ప్రభు యొక్క కళ్ళు కూడా గువ్వ కళ్ళని దేవుని వాక్యము చెలవిస్తా ఉంది ప్రియులారా. కాబట్టి ఎట్లు వర్ణించబడిన చూడండి, అతని నేత్రములు నదీ తీరములందున్న గువ్వల వలె కనబడుతున్నవి అంటున్నాడు. ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు నేత్రములే గువ్వ నేత్రములైతే పెళ్లి కుమార్తె యొక్క నేత్రములు కూడా గువ్వ నేత్రములే ప్రియులారా. మొదట క్రీస్తే దివ్య లక్షణములు కలిగి ఉన్నందున ఆయన సంఘం పైన పెళ్లి కుమార్తె ఆ దివ్య లక్షణములు స్వాస్థ్యముగా ఇయ్యబడినట్లుగా మనము చూస్తాము ప్రియులారా. కాబట్టి పెళ్లి కుమార్తె గువ్వ అయినప్పుడు ఆ గువ్వలోని లక్షణములు పెళ్లి సంఘములో ఉండాలి ప్రియులారా. పెళ్లి సంఘంలో కూడా ఉండాలి. గువ్వ పావురము ఒకే జాతి పక్షులు ప్రియులారా.
పక్షి జాతులన్నింటిలో గువ్వను మనం చూసినట్లయితే అది సాధువైనది, మృదువైనది ప్రియులారా. అది సాధువైనది, మృదువైనదిగా మనము చూసుకుందాం ప్రియులారా. అయితే ప్రియులారా, మరి నీ కన్నులు గువ్వ నేత్రములు అన్నాడు ప్రియులారా. నీ కన్నులు గువ్వ నేత్రములు. ఎందుకన్నాడు గువ్వ నేత్రములు? ఇంకా లేవా వేరే పక్షులు కదా? మనం అనేక పక్షులను మనం చూస్తాము. రాబందు, గ్రద్ద, డేగ మొదలగు వాటి కళ్ళు మనము చూసినట్లయితే వాటి కళ్ళు క్రూరమైనవి కనబడతాయి ప్రియులారా. క్రూరమైన కళ్ళు వాటివి. ఎందుకన్నా అంటే గువ్వ నేత్రములు, గువ్వ నేత్రములలో జాలి, నమ్రత, ప్రేమ, కనికరము మనము చూస్తాము గువ్వ నేత్రములు. అందుకే నీ కళ్ళు గువ్వ కళ్ళు అన్నాడు ప్రియులారా. నీ నేత్రములు గువ్వ కళ్ళు అని అంటున్నాడు. గువ్వ, పావురము ఒకే విధమైన రూపములు, స్వరములు గలవిగా మనం చూస్తాము ప్రియులారా. అందుకే దేవుని వాక్యంలో మత్తయి సువార్త 10వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయము 14వ వచనంలో మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 10వ అధ్యాయము 14వ వచనము ప్రియులారా, మనం చూసినట్లయితే ఇక్కడ పావురం వలె నిష్కపటులై ఉండుడని ప్రభువైన యేసుక్రీస్తు చెప్తా ఉన్నాడు. క్రీస్తు బిడ్డలమైన మనము నిష్కపటులమై ఉండాలి కదా. ఏమంటున్నాడు? పావురం వలె, పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులునై ఉండుడి అంటున్నాడు. క్రీస్తు బిడ్డలు ప్రియులారా, నిష్కపటులుగా, నిష్కపటులుగా ఉండవలెను. అప్పుడే నీ నేత్రములు గువ్వ నేత్రములని ప్రభు మెచ్చుకుంటాడు ప్రియులారా. ప్రభు మెచ్చుకుంటాడు. గువ్వ నేత్రములలో జాలి, నమ్రత మనం చూస్తాము. గద్ద గాని, డేగ గాని, రాబందు గాని వాటి కళ్ళను మనం చూసినట్లయితే అవి చాలా క్రూరమైనటువంటివి వాటి కళ్ళు. అందుకే దేవుడు పెళ్లి కుమార్తె యొక్క కళ్ళు ఎలాంటివంటే గువ్వ నేత్రములు అంటున్నాడు. గువ్వ నేత్రములలో జాలి, నమ్రత కనబడతాది. ప్రభు పిల్లలమైన మనము రక్షింపబడి మారుమనసు పొందిన తర్వాత దేవుని సంఘములో చేర్చబడిన నీవు నేను కూడా జాలి, నమ్రత కనపడాలి ప్రియులారా. అందుకే మనం చూస్తాం చూడండి, మత్తయి మనం చూసినట్లయితే లూకా సువార్త 6వ అధ్యాయము, లూకా సువార్త 6వ అధ్యాయము 36వ వచనము.
6వ అధ్యాయము 36వ వచనము. కాబట్టి మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్టు మీరును కనికరం గలవారై ఉండుడి. మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు కనికరం గలవాడు కాబట్టి మీరు కూడా కనికరం గలవారై ఉండుడి. కనికరం గల కళ్ళలాగా ఉండాలి ప్రియులారా. మనవి కనికరం గల కళ్ళు కలిగి జీవించాలని నీవు ఇట్టి నేత్రములు నీవు నేను కలిగి ఉన్నావా? గువ్వ లేక పావురము ప్రియులారా, ఈ రెండు ఒకే జాతి పక్షులుగా మనము చెప్పుకుంటాము ప్రియులారా. ఈ రెండు ఒకే జాతి పక్షులు ప్రియులారా. చూడండి, చూద్దాము మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వచనము చూస్తే, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. గువ్వ నేత్రంలో జాలి, నమ్రత, కనికరము మనం చూస్తా ఉన్నాం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కనికరం గలవాడు. ప్రభు పిల్లలమైన మనం కూడా కనికరం కలిగి ఉండాలి. గువ్వ నేత్రములు, నీ కళ్ళు గువ్వ కళ్ళు అన్నాడు. గువ్వ కళ్ళు కనికరము ప్రేమ కలవిగా మనము చూస్తా ఉన్నాం. రెండవదిగా మనం చూస్తే గువ్వ నేత్రములను ఎందుకు గువ్వ నేత్రములతో పోల్చినాడంటే, గువ్వ నేత్రములు చెడుకు తట్టు ఆకర్షింపబడవు ప్రియులారా, ఆకర్షింపబడవు. భక్తుడైన నోవాహు ఓడలో నుండి వెలుపలికి ప్రియులారా వెలుపలికి రాకపూర్వము ప్రళయ నీరు తగ్గినదో లేదో తెలుసుకొనుటకు, చెట్లు బయటపడినదో లేదో తెలుసుకొనుటకు ఒక పావురమును విడవగా, ఒక పావురాన్ని విడిస్తే ఆ పావురము ప్రియులారా నిలవనెక్కడ చోటు లేనందున అది తిరిగి నోవాహు యొద్దకు వచ్చినట్లుగా మనము చూస్తా ఉన్నాము. 40 రోజుల ప్రచండమైన వర్షం కురిచింది. జల ప్రళయము, ప్రపంచమంతా జల ప్రళయంతో నిండిపోయింది. నీరు తగ్గిందో లేదో అని నోవాహు ఒక పావురాన్ని విడిస్తే ఆ పావురము ప్రియులారా నిలవ ఎక్కడా చోటు లేక తిరిగి నోవాహు దగ్గర పడవలోకే వచ్చింది. మరొకసారి పంపగా అది ఒలివ చెట్టు ఆకును త్రుంచుకొని దాని నోట నుంచుకొని తిరిగి నోవాహు ఓడలోనికి వచ్చినట్లుగా మనం చూస్తాము. చూడండి, ఆది కాండము 8వ అధ్యాయము, ఆది కాండము 8వ అధ్యాయము 8వ వచనము. మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను. నీళ్లు భూమి అంతటా మీద నున్నందున తన అరికాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనక ఓడలో నున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. అప్పుడు అతడు చేయి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను. అతడు మరీ 7 దినములు తాలి మరల నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచెను. సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను. నీళ్లు భూమి నుండి తగ్గిపోయినని నోవాహునకు తెలిపెను. అంతకంటే ముందు ఏం జరిగింది ప్రియులారా? అంతకంటే ముందు మనం చూస్తే 6వ వచనం మనం చూస్తాము. 40 దినములైన తర్వాత నోవాహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను. అది బయటికి వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపో వరకు ఇటు అటు తిరుగుచుండెను. ఈ పావురానికంటే ముందు ఒక నల్ల కాకిని విడిచినాడు. అది తిరిగి రాలేదు. కారణం ఏమంటే జలప్రలయంలో ప్రపంచంలోని జీవరాశులన్నీ చచ్చిపోయినాయి. ఆ చచ్చిన కళేబరముల మీద తిరుగులాడుచు తన్ను కాపాడిన ఓడను నోవాహును మరిచిపోయి ఇటు అటు ఇటు అటు అది తిరుగుతా ఉంది ప్రియులారా, ఇటు అటు తిరుగుతా ఉంది. సాతాను యొక్క స్వభావము ప్రియులారా, ఇది సాతాను యొక్క స్వభావమని యోబు గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనములో మనం చూస్తాము. దేవుడైన యెహోవా దేవదూతలకు మీటింగ్ పెడితే ఆ మీటింగ్ లో సాతాను వచ్చి కూర్చుంది. దేవుడు అడిగినాడు, నీవెక్కడి నుంచి వచ్చినావంటే నేను భూమి మీద ఇటు అటు తిరుగు వచ్చి తిని అంటాడు ప్రియులారా. ఇటు అటు తిరిగే లక్షణము సాతాను యొక్క లక్షణము ప్రియులారా. ప్రభు పిల్లలమైన మనము, మన చూపు ఏ విధంగా ఉంది? మన చూపు ఏ విధంగా ఉంది? ఈ దినాల్లో ఎంతో మంది కాకి వలె ఉన్నారు. కాకి కన్ను నీచమైన దాని మీద, కుళ్ళిన పదార్థముల మీద, మృత కళేబరుల మీద ఆకర్షింపబడినట్లు ప్రియులారా. అనేకులు వ్యర్థమైన వాటి యందు, అసహ్యమైన దురలవాట్ల యందు దృష్టి నుంచుకొని ఆ తట్టు ఆకర్షింపబడి చెడుగులో దిగి అందులో నీలమై తమ రక్షకుడైన రక్షణ ఓడను మర్చిపోతా ఉన్నారు ప్రియులారా.
అయితే గువ్వ లేక పావురము చూపు ఎల్లప్పుడూ ప్రియులారా చచ్చిన వాటి మీద లేక అసహ్యకరమైన వాటి మీద ఉండదు ప్రియులారా. కాబట్టి నీ నేత్రములు గువ్వ నేత్రములేనా లేక కాకి నేత్రములా నీవు నేను పరీక్షించుకోవాలని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను ప్రియులారా. అందుకే అంటున్నాడు కదా, నా ప్రియురాల నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కళ్ళు గువ్వ కళ్ళు అంటున్నాడు. గువ్వ కళ్ళల్లో మొట్టమొదటిగా జాలి నమ్రత చూసాము. రెండవదిగా గువ్వ నేత్రములు చెడుగు తట్టు ఆకర్షింపబడవు, చెడుగు వైపు చూడవు. ప్రభు పిల్లలమైన మనము రక్షింపబడి మారు మనసు పొందిన తర్వాత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, చెడు సహవాసానికి దూరంగా ఉండాలి. ఆ విధంగా మనము జీవిస్తా ఉన్నామా? చూడండి, కీర్తన గ్రంథము 24వ అధ్యాయము, కీర్తన గ్రంథము 24వ అధ్యాయము 4వ వచనము. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయో, కపటంగా ప్రమాణము చేయకయో. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. మనం ప్రభు నమ్ముకున్న తర్వాత వ్యర్థమైన దాన్ని ఎలా చూస్తావు? చెడు వైపు ఎలా చూస్తావు? ఇంకా మనం చూస్తే చూడండి, పేతురు రాసిన రెండవ పత్రికలో కూడా మనం చూస్తాము. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము 14వ వచనము. వ్యభిచారిని చూసి ఆశించుచు పాపం మానలేని కన్నులు గలవారును అస్థిరులైన వారి మనస్సులను మలుచుకొనుచు లోభత్వమందు సాధకం చేయబడిన హృదయం గలవారును శాపగ్రస్తులు. శాపగ్రస్తులు. వ్యభిచారిని చూసి ఆశించుచు పాపం మానలేని కన్నులు గలవారు శాపగ్రస్తులు. ప్రియులారా, నువ్వు ప్రభు నమ్ముకున్న తర్వాత నీ చూపు ఎలా ఉంది? పెళ్లి కుమారుడు అంటున్నాడు పెళ్లి కుమార్తెను, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కళ్ళు గువ్వ కళ్ళు అంటున్నాడు. ప్రియుల, చెడు వైపు చూస్తా ఉన్నావా? రక్షింపబడినావు, మారు మనసు పొందావు, బాప్తీసం తీసుకున్నావు, ప్రభువులో పాలుపంపులు పొందుతున్నావు. మరి చెడు వైపు చూస్తున్నావా? చెడు సీరియల్ చూస్తా ఉన్నావా? చెడు సహవాసం చేస్తా ఉన్నావా? అసహ్యమైన కార్యాలు చూస్తా ఉన్నావా? ప్రియుల అంటాడు చూడండి యోబు. యోబు ఏ విధంగా అంటున్నాడో యోబు గ్రంథంలో మనం చూస్తాము. యోబు గ్రంథము 31వ అధ్యాయము 1వ వచనంలో కన్యకను నేను ఎలాగో చూసుదును అంటున్నాడు. ప్రియుల, కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో నీ కళ్ళు ఏ విధంగా ఉన్నాయి పరీక్షించుకొని ప్రభులలో యోగ్యమైన రీతిలో పాలు పంపులు పొందాలి. నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కళ్ళు గువ్వ కళ్ళు. గువ్వ కళ్ళు ఎలాంటివంటే చాలా జాలి నమ్రత కలిగినది. రెండవదిగా చెడు వైపు చూడవు, చెడు వైపు ఆకర్షింపబడవు కదా. అంతకుముందు నల్లకాకిని విడిస్తే అది తిరిగి రాలేదు ప్రియులారా, తిరిగి రాలేదు కదా. జలప్రలయం నుండి రక్షించిన ఓడ దగ్గరికి పోదామన్న మనసు దానికి లేదు ప్రియులారా. మూడవదిగా మనం చూస్తే ప్రియులారా, ఈ యొక్క గువ్వలతో ఎందుకు పోల్చినాడు ప్రియులారా? ఈ గువ్వ ప్రియులారా బలికి ఉపయోగపడుతుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. గువ్వ బలికి ఉపయోగపడుతుంది. చూడండి, మనం చూస్తాము సంఖ్యాకాండము 6వ అధ్యాయము, సంఖ్యాకాండము 6వ అధ్యాయము 10వ వచనము. 8వ దినమున అతడు 2 తెల్ల గువ్వలనైనను 2 పావురపు పిల్లలనైనను ప్రత్యక్షపు గుడారపు యొక్క ద్వారముననున్న యాజకుని యొద్దకు తేవలెను. గొర్రె పిల్లను తేవాలి, లేని పక్షమున గువ్వల జతను తేవాలని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. గువ్వల జత ఎందుకు తేమన్నాడంటే అవి గువ్వలు చాలా ప్రేమగా ఉంటాయి ప్రియులారా. అవి చాలా ప్రేమగా ఉండే జతపక్షి ప్రియులారా. తన జతపక్షి తిరిగి గృహంలో చేరు వరకు రెండవది ఎదురు చూస్తూనే ఉంటుంది. ఉదయం లేస్తానే వేటకు వెళ్తాయి. ఒకటి ఒక దిక్కు, ఒకటి ఒక దిక్కు వెళ్ళినా కూడా ముందు ఏ పక్షి వస్తుందో ఆ పక్షి గూట్లోనికి దూరదు. ఆ రెండో పక్షి వచ్చేంత వరకు అది ఎదురు చూస్తూ ఉంటుంది ప్రియులారా. అది ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూడడమే కాదు, అప్పుడప్పుడు ఆహారము నీళ్లను సహా విసర్జిస్తుంది తన పక్షి కొరకు, తన జత పక్షి కొరకు ఆహారము నీరు కూడా అది ముట్టదు ప్రియులారా. క్రీస్తు బిడ్డలు బలి జీవితమును విరిగి నలిగిన హృదయములు గలవారుగా నుండి తమ ప్రాణప్రియుడైన యేసు కొరకు బలి అవుటకైనను వెనుదీయకూడదు ప్రియులారా, వెనుదీయకూడదని దేవుని వాక్యము సెలవిస్తుంది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 8వ అధ్యాయము 34వ వచనము. శిక్ష విధించు వాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల్లో నుండి లేపినవాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడును ఆయనే. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా? కదా, నీ అని గురించి రాయబడి ఉన్నది. నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనల్ని ప్రేమించిన వారి ద్వారా మనం వీటన్నిటిలో అత్యధికమైన విజయము పొందుతున్నాము. మనము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలము కదా. దేవుని సేవ కంటే ప్రాణానికి తెగించి రావాలి. దేవుని సేవ అంటే సామాన్యమైనది కాదు, సులువైనది కాదు ప్రియులారా. కదా, వధింపబడిన వారము అంటాడు కదా. ఒకసారి మనము అపోస్తల కార్యములో మనం చూస్తాం చూడండి. అపోస్తల కార్యములు 21వ అధ్యాయము, అపోస్తల కార్యములు 21వ అధ్యాయము 13వ వచనము. పౌలు, ఎందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా? నేనైతే ప్రభువైన యేసునామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకు సిద్ధముగా ఉన్నానని చెప్పెను. చనిపోవుటకు కూడా సిద్ధముగా. తన జత పక్షి రాకపోతే అది ఆహారము తినదు, నీళ్లు త్రాగదు, సావటానికైనా సిద్ధపడే లక్షణం కలిగిన పక్షి గువ్వ. అందుకే అంటున్నాడు, నా ప్రియురాలా, నువ్వు సుందరివి, నువ్వు సుందరివి, నీ కళ్ళు గువ్వ కళ్ళు, నీ కళ్ళు గువ్వ కళ్ళు. అంటే నువ్వు ప్రాణానికి తెగించే లక్షణం గువ్వకు మాత్రమే ఉంది ప్రియులారా. ప్రభు పిల్లలమైన మనము, ప్రభువు మన కొరకు ప్రాణాన్ని పెట్టినాడు. ఆ రోజులు పని చేసుకొని ఒక రోజు రాలేకపోతున్నామంటే మన పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. అనేక సార్లు వాక్యాలు వింటున్నాము, అనేక సార్లు మనము ప్రియులారా ప్రభు వాక్యం వింటున్నాము. మరి దేవుని మాటలకు లోబడుతా ఉన్నామా?
లోబడుతున్నావా? దినమెల్లా ప్రభు చేతులు చాచి ఉన్నాడు. ఎదురాడు పిల్లల కొరకు దినమెల్లా నా చేతులు చాచి ఉన్నాను అంటున్నాడు. ప్రేమ దేవుడు, దయగల దేవుడు ప్రియులారా, దయగల దేవుడు. ఆ శేఖర్ కొడుక వస్తుంటాడు కదా, అప్పుడప్పుడు ఎగరగొట్టి పోతాడు, మందిరాన్ని ఎగరగొట్టి పోతాడు. ఏమంటే నేను ఆ దానికి పోయింటి లే ఉదయాన్నే అంటాడు. ఏమి పని లేనప్పుడు వస్తాడు. దీన్ని భక్తి అనాలండి నేను, దీన్ని భక్తి అనరు. పని లేనప్పుడు వచ్చావు, పని ఉన్నప్పుడు పనికి పోతీవి, దీన్ని భక్తి అంటారా? దీన్ని భక్తి అనరు. ప్రభు కొరకు పని పక్కన పెట్టు, ప్రభు కొరకు ప్రాణాన్నైనా లెక్క చేయనన్నాడు అపోస్తలుడైన పౌలు. నువ్వు పనినే ఇడిసబెట్టలేకుండా ఇంకా ప్రాణాన్ని ఎప్పుడు ఇడిసబెడతావు? ప్రాణాన్ని ఎప్పుడు పెడతావు ప్రభు కొరకు? పనే ఇడిసబెట్టలేకున్నావు, ఇంకా ప్రాణాన్ని ఎప్పుడు పెడతావు? చూడండి, మనం చూస్తాము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 30 వచనము, మొదటి అధ్యాయము, క్షమించండి, మొదటి అధ్యాయం 30 వచనము. క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడి ఉన్నది. ఆయన పక్షమున శ్రమ పడేటకు ఆయన పక్షమున నీకు నాకు అనుగ్రహింపబడింది, లోకస్తులకు కాదు, లోకస్తులకు కాదు ప్రియులారా. మనం ఆయన కొరకు కష్టపడాలని, ఆయన కొరకు బాధపడాలని కదా. అనేక శ్రమలు అనుభవించి నువ్వు దేవుని రాజ్యానికి పోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. క్రీస్తును తమ పెళ్లి కుమారుని కొరకు ఎదురు చూచురు ప్రియులారా. క్రీస్తును తమ పెళ్లి కుమారుని కొరకు ఎదురు చూసేవారుగా ఉండాలి. అందుకే యెషయా 40:31 అంటాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగుదురు అంటున్నాడు. ఇంకా కీర్తన 55:6లో మనం చూస్తే, ఆహా గువ్వ వలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోదునే, నెమ్మదిగా నుందునే అని అంటూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మధ్యాహ్న సమయంలో నీవు నేను కదా గువ్వ వలె మనం జీవిస్తా ఉన్నాం. నీ కళ్ళు గువ్వ కళ్ళేనా కదా? నిర్గమకాండంలో మనం చూస్తే ప్రియులారా కదా, గువ్వ ఏ రంగు కలిగి ఉంటుందంటే మేఘపు రంగు కలిగి ఉంటుంది. గువ్వ పావురము ఒకే జాతి పక్షులు కదా. యేసు ప్రభు పుట్టినప్పుడు 8వ దినమున దేవుని మందిరానికి తీసుకొని పోతే అక్కడ గువ్వల జతనైనను పావురమునైనను బలిగా ఇవ్వమన్నారు ప్రియులారా. అంటే రెండు ఒకే జాతి పక్షులు కాబట్టి గువ్వ మేఘపు రంగును కలిగి ఉంది ప్రియులారా. కాబట్టి నిర్గమకాండము 40:34లో మనం చూస్తే మేఘము మహిమకు సూచనగా ఉన్నది.
అది ఆకాశపు రంగు అనగా ప్రియుల పరలోకపు రంగు, మహిమ రంగు గనక సంఘమునకు మహిమగల సంఘమని పేరు కలిగినట్లుగా మనం చూస్తాం. ఎఫెసీ 5:27లో ఆమె ధరించుకొనుట ప్రకాశమానములను నిర్మలమైన సన్నపు నార బట్టలు ఆమెకి ఇయ్యబడినని వ్రాయబడింది. అవి ఏమంటే పరిశుద్ధుల నీతి క్రియలు. పరలోకం వైపు నీవు నేను మనం చూస్తా ఉన్నామా ప్రియుల? తమ జతపక్షి కొరకు అది ఎదురు చూస్తా ఉంది. ప్రభు కొరకు మనము ఎదురు చూస్తా ఉన్నామా? ఈ మధ్యాహ్న సమయంలో పరీక్షించుకోవాలి. నాలుగవదిగా మనం చూస్తే కన్నులో ప్రియులారా, గువ్వ కళ్ళు తమ గూళ్ళ వైపు చూస్తా ఉన్నాయి. నిత్యము తమ గూళ్ళ వైపే తన మనస్సు పెడుతున్నట్లుగా మనము చూస్తున్నాము ప్రియులారా. గువ్వ నేత్రములు తమ గుళ్ళ వైపు చూసినట్లు నా తండ్రి ఇంట అనేక నివాసములు గలవు, మీకు స్థలము సిద్ధపరచ వెళుతున్న నేను స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుంటకు మేము తీసుకొని పోదునని యోహాను సువార్త 14వ అధ్యాయము 2, 3, 4 వచనాల్లో మనము చూడవచ్చు ప్రియులారా. అంటే అవే ఈ గువ్వ గుళ్ళు ప్రియులారా. గువ్వ గుళ్ళే నివాసములు మనకు పరలోకములో ఉన్నాయి కదా. గువ్వ ఏ విధంగా తన గుళ్ళ వైపు మనసు పెడతాదో నీవు నేను కొడుక పరలోకపు నివాసం వైపు మన మనసంతా ఉండాలి ప్రియులారా. పరలోకంలో మాకు నివాసాలు ఉన్నాయని మనము చెప్పుకోగలగాలి కదా. మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం చూడండి. చివరిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 10వ వచనము. ఏలయనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ ఉన్నాడు ప్రియుల. 15వ వచనము, వారు ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలుగు ఉండును. ఏ దేశం నుండి వచ్చినారో ఆ దేశము గుర్తు పెట్టుకోవాలి, తిరిగి వెళ్ళుటకు ఈజీగా ఉంటుంది. నీవు ఎక్కడికైనా వెళ్ళినావంటే ఎక్కడి నుంచి వచ్చినావంటారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో చెప్పలేకపోతే తిరిగి ఎట్లా పోతావు ప్రియుల? తిరిగి వెళ్ళలేవు. 16వ వచనంలో మనం చూస్తాము, అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుతున్నారు. అందుచేత తాను వారి దేవుడునని అనిపించుకుంటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడలేదు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యత ప్రియులారా, ఒక పట్టణాన్ని మన కొరకు సిద్ధపరచబడి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ పట్టణంలో నీ కొరకు నివాస స్థలము దేవుడు ఏర్పరిచినాడు. ఆ పునాదులు గల ఆ పట్టణముకు నువ్వు వెళ్ళగలిగే మనస్సు నీకు ఉండాలి ప్రియులారా. అందుకే నీ నేత్రములు గువ్వ నేత్రములో ఉన్నావా? కనికరం గల చూపు, పాపమును అసహించుకొని చూపు, పరలోకం వైపు చూపు గల నీ నేత్రములు గల వారమై ప్రభు రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉండేవారిగా ఉండాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మోకరిల్లండి. మనల్ని మనము పరీక్షించుకుంటూ మనము ప్రభు బల్లలో పాలుపంపులు పొందుదాము.